Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే ఏడవ అంశం, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు కేవలం పాయస ప్రభావం వల్ల మాత్రమే జన్మించారా? దశరథ మహారాజుకి చాలా కాలం పాటు సంతానం లేదు. దాని గురించి ఆయన చాలా బాధపడ్డాడు. సంతాన ప్రాప్తి కోసమే ఆయన పుత్రకామేష్టి యాగాన్ని చేశాడు. పుత్రకామేష్టి యాగ పరిసమాప్త సమయంలో యజ్ఞగుండం నుంచి ఒక దివ్య పురుషుడు ప్రత్యక్షమై పాయసంతో నిండిన ఒక సువర్ణ కలశాన్ని తీసుకుని వచ్చి దశరథ మహారాజుకి ఇచ్చి, మహారాజా, ఇందులో ఉన్న పాయసాన్ని మీ భార్యలకు ఇవ్వండి, వారిని భుజించమని చెప్పండి. ఈ పాయస ప్రభావం వల్ల వాళ్ళు గర్భవతులవుతారు, సంతానాన్ని పొందుతారు అన్నాడు. దశరథ మహారాజు కూడా చాలా సంతోషించి ఆయన చెప్పినట్లుగానే ఆయన చేతి నుంచి ఆ సువర్ణ పాత్రను గ్రహించి అందులో ఉన్న పాయసాన్ని తన ముగ్గురు భార్యలకు ఇచ్చి భుజించమన్నాడు. వాళ్ళు భుజించారు, గర్భవతులయ్యారు, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకు జన్మనిచ్చారు. ఇదంతా మనకు తెలుసు. ఇక్కడ మనకి కొన్ని అనుమానాలు రావాలి. యజ్ఞగుండం నుంచి ప్రత్యక్షమైనటువంటి దివ్య పురుషుడు పాయసాన్ని దశరథ మహారాజుని తినమని చెప్పలేదు, ఎందుకని? రెండవ ప్రశ్న, ఆ పాయసాన్ని దశరథ మహారాజు భార్యలనే ఎందుకు తినమన్నాడు? మూడవ ప్రశ్న, కేవలం పాయస ప్రభావం వల్ల మాత్రమే రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మించి ఉంటే ఈ విషయంలో దశరథ మహారాజుని మనం వంధ్యత్వం ఉన్నవాడిగా భావించాలా? ఈ ప్రశ్నలకు మనం సమాధానాలు అన్వేషిద్దాం. పాయస ప్రభావం వల్ల మాత్రమే సంతానం కలుగుతుంది అనుకుంటే ఆ పాయసాన్ని దశరథ మహారాజు ఒకడు స్వీకరిస్తే సరిపోతుంది కదా, భార్యల చేత తినిపించడం ఎందుకు? ఇక్కడ మనం ప్రధానంగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, దశరథ మహారాజుకు సంతానం కలగకపోవడానికి ప్రధాన కారణం వంధ్యత్వం. ఈ వంధ్యత్వం దశరథ మహారాజులో ఉండవచ్చును, లేదా ఆయన భార్యలలో ఉండవచ్చును. కానీ దివ్యపురుషుడు ఆ పాయసాన్ని దశరథ మహారాజు యొక్క భార్యలకు ఇచ్చి వాళ్ళ చేత భుజించమని చెప్పమన్నాడు. కాబట్టి వంధ్యత్వ లక్షణం అనేది దశరథుడిలో లేదు, ఆయన భార్యలలో ఉన్నది. కాబట్టి ఆ భార్యలను దాన్ని భుజించమని చెప్పాడు. ఇక్కడ మనం ప్రధానంగా గుర్తుంచుకోవలసినటువంటి శ్లోకం ఒకటి ఉన్నది.
ఆ దివ్య పురుషుడు దశరథ మహారాజుకు ఆ పాయసాన్ని ఇస్తూ ఒక మాట అన్నాడు. ఇదంతు నృపశార్దూల పాయసం దేవనిర్మితం ప్రజాకరం గృహాణత్వం ధన్యం ఆరోగ్యవర్ధనం. మహారాజా, ఈ పాయసం దేవతల చేత తయారు చేయబడినది, ప్రజాకరం సంతానాన్ని ఇస్తుంది, ధన్యం ఆరోగ్యవర్ధనం, ఇది ఆరోగ్యాన్ని వృద్ధి చేస్తుంది. ఇది ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవలసినటువంటి అంశం. అంటే ఆ పాయసానికి ఆరోగ్యవర్ధన లక్షణం ఉన్నది, అంటే ఔషధ గుణం ఉన్నది. కాబట్టి ఔషధాన్ని ఎవరి మీద ప్రయోగించాలి? ఎవరికి రోగం ఉన్నదో వాళ్ళ మీద ప్రయోగించాలి. వంధ్యత్వ రోగం అనేది దశరథుడి భార్యలకు ఉన్నది కాబట్టి వాళ్ళలో ఉన్న ఆ రోగాన్ని నివారింప చెయ్యటానికి పాయసాన్ని భుజించమన్నాడు. అప్పుడు ఆ రోగ నివారణ తరువాత వాళ్ళకి సంతానం కలుగుతుంది అనేది దివ్య పురుషుడి యొక్క ఉద్దేశం. ఇక్కడ కౌశల్య సుమిత్ర కైకలకు వంధ్యత్వం ఉంది అని చెప్పడం వల్ల నేనేదో వాళ్ళ మీద నిందారోపణ చేస్తున్నానని మీరేం అనుకోనక్కర్లేదు. ఎందుచేతనంటే రోగం అనేది పురుషులకైనా ఉండవచ్చును, స్త్రీలకైనా ఉండవచ్చును. ఆ రోగం ఉండడం తప్పు కూడా కాదు. ఇక్కడ నా ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే ఆ పాయసానికి ఔషధ గుణం ఉన్నది. ఆ ఔషధ గుణం వల్ల వాళ్ళలో ఉన్నటువంటి రోగ నివారణ జరిగి వాళ్ళు గర్భవతులయ్యారు అని చెప్పడమే నా ఉద్దేశం. ఇక్కడ మీలో ఎవరైనా ఒక ప్రశ్న వేయొచ్చు, పాయసానికి దివ్యత్వం ఉన్నది కదా, ఆ దివ్యత్వ ప్రభావం వల్ల వాళ్ళు గర్భవతులయ్యారని ఎందుకు మనం చెప్పుకోకూడదు అని. నిజమే, ఆ పాయసానికి దివ్యత్వం ఉన్న మాట కూడా వాస్తవం, నేను కాదంటం లేదు. కానీ పాయసానికి ఉన్న దివ్యత్వం వల్లనే వాళ్ళు గర్భవతులయ్యారు అనుకుంటే పాయసం భుజించిన వెంటనే వాళ్ళు గర్భవతులు అవ్వాలి. కానీ అలా కాల. పాయసాన్ని ఎప్పుడు భుజించారు? పుత్రకామేష్టి యాగం అయిన తర్వాత కదా. పుత్రకామేష్టి యాగం అయిన తర్వాత సంవత్సరానికి వాళ్ళు బిడ్డలను కన్నారని సాక్షాత్తు వాల్మీకి మహర్షి చెప్పాడు. తతో యజ్ఞే సమాప్తేతు ఋతూనాం షట్ సంవత్సయు తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నావమికే తిథౌ. కౌశల్యాదేవి శ్రీరాముడికి జననం ఇచ్చినటువంటి సమయాన్ని చెబుతూ వాల్మీకి మహర్షి ఈ శ్లోకాన్ని రాయటం జరిగింది. తతో యజ్ఞే సమాప్తేతు ఋతూనాం షట్ సంవత్సయు, ఆ యజ్ఞం గడిచిన తరువాత ఋతూనాం షట్ సంవత్సయు, 6 ఋతువులు గడిచాయి. తతశ్చ ద్వాదశే మాసే, తర్వాత ద్వాదశే మాసే 11 నెలలు గడిచి 12వ నెలలో చైత్రే చైత్రమాసములో నావమికే నవమి తిథి రోజున శ్రీరామచంద్రుడు జన్మించాడు అని వాల్మీకి మహర్షి అక్కడ చెప్పడం జరిగింది.
అంటే పాయసాన్ని భుజించిన తరువాత వాళ్లకు సంతానం కలగడానికి సంవత్సర కాలం పట్టింది. ఈ సంవత్సర కాలంలో ఏం జరిగి ఉంటుంది అంటే, పాయసాన్ని భుజించిన తర్వాత వంధ్యత్వ రోగ నివారణ జరగడానికి 3 నెలల కాలం పట్టి ఉంటుంది. ఆ తరువాత కౌసల్య, సుమిత్ర, కైకలు తమ భర్త యొక్క సంగమం వల్ల గర్భవతులయ్యారు. అంటే వాళ్ళకు వంధ్యత్వ నివారణ జరిగి గర్భవతులు కావటానికి 3 నెలల కాలం పట్టింది. ఆ తర్వాత మరొక 9 నెలలు గడిచిన తర్వాత వాళ్ళు బిడ్డలను కన్నారు. కాబట్టి సారాంశం ఏమిటంటే, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు కేవలం పాయసం యొక్క దివ్యత్వం వల్ల మాత్రమే కాకుండా ఆ పాయసానికి ఉన్న ఔషధ లక్షణం వల్ల తమ తల్లులకు ఉన్న వంధ్యత్వ రోగ నివారణ జరిగి అనంతరము తమ తండ్రి అయిన దశరథుడి యొక్క వీరి సంపర్కం వల్ల మాత్రమే తమ తల్లులకు జన్మించారనేది సుస్పష్టం. ధన్యవాదాలు.